హలో ఫ్రెండ్స్, Vallari Creationsకి స్వాగతం. ఈరోజు మనం ఆల్ ఇన్ వన్ కుర్మాని ఎలా చేయాలో చూద్దాం. ఇది చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి కూడా బాగుంటుందండి. దీనికోసం ముందుగా 2 ఆలు, ఒక క్యారెట్, 10 బీన్స్ ముక్కలుగా తరగండి. ఈ ముక్కలన్నిటినీ కుక్కర్లో వేయండి. సగం గ్లాసు నీళ్లను పోయండి. స్టవ్ మీద ఉంచి ముక్కలు ఉడికేట్లుగా 3 విజిల్స్ రానివ్వండి. ముక్కలు చక్కగా ఉడికిపోతాయండి. ఈ నీళ్లను కూడా పారబోయకుండా అలాగే ఉంచండి. ఇవి కర్రీలోకి ఉపయోగించుకోవచ్చు. 2 స్పూన్లు గ్రీన్ పీస్ తీసుకోండి. 2 టమాటాలను, 2 ఉల్లిపాయలను, ఒక క్యాప్సికమ్, 6 పచ్చిమిర్చిని ముక్కలుగా తరిగి ఉంచండి. కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా తరిగి ఉంచండి. కొంచెం కరివేపాకును తీసుకోండి. 15 లేదా 20 వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసి ఉంచండి. మీకు నచ్చిన గరం మసాలా పౌడర్ పావు స్పూను తీసుకోండి. కొద్దిగా చెక్క, 4 లవంగాలు, ఒక యాలుక్కాయను, 2 బిర్యానీ ఆకులను సిద్ధం చేసుకోండి. ముందుగా బాణీ పెట్టి కొంచెం ఎక్కువ ఆయిలే వేయండి. ఆయిల్ కాగాక ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు మొదలైన తాలింపు దినుసులన్నీ వేయండి. తాలింపు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒలుచుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా వేయండి. ఇందులోనే మసాలా దినుసులు కూడా వేయండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత తరిగి ఉంచుకున్న కూరగాయ ముక్కలన్నిటినీ ఇందులో వేయండి. ఈ ముక్కలన్నిటినీ కొద్దిసేపు ఫ్రై చేయండి. దీంట్లోనే 10 జీడిపప్పు ముక్కలను కూడా వేయండి. పచ్చి బఠానీలను కూడా ఇందులోనే వేయండి. వీటినన్నిటినీ కలుపుతూ బాగా ఫ్రై చేయండి. ఈ ముక్కలన్నీ దాదాపు ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ఉడికించి ఉంచుకున్న కూరగాయ ముక్కలన్నీ కూడా నీళ్లతో సహా ఇందులో వేయండి. మరో అర గ్లాసు నీళ్లను కూడా ఈ కర్రీలో వేయండి. ముందుగా మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చాలా కొద్దిగా మాత్రమే కారాన్ని వేయండి. మీ రుచికి తగినంత ఉప్పు లేదా పావు స్పూను ఉప్పును వేయండి. పావు స్పూను గరం మసాలా పౌడర్ వేయండి. అర స్పూను జీలకర్ర పొడి, ధనియాల పొడి వేయండి. సన్నగా తరిగి ఉంచిన కొత్తిమీర, కరివేపాకును కూడా ఇందులో వేయండి.
అలాగే 4 గరిటెలు పుల్లటి పెరుగును వేయండి, లేదా అరకప్పు పుల్లటి పెరుగు వేయండి. 5 నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుందండి. ఒక్క స్పూను శనగపిండిని అరకప్పు నీళ్లలో వేయండి. ఉండలు కట్టకుండా స్పూన్ తోటి బాగా కలపండి. ఈ శనగపిండి మిశ్రమాన్ని ఉడుకుతున్న కర్రీలో వేయండి. 2-3 సార్లు కలిపి 1 నిమిషం పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ విధంగా శనగపిండి మిశ్రమాన్ని వేయటం వల్ల కర్రీ చిక్కబడడమే కాకుండా రుచిగా కూడా ఉంటుంది. అంతేనండి, కుర్మా రెడీ అయిపోయింది. టిఫిన్లోకి కాకుండా రైస్లోకి కూడా ఈ కుర్మా ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా ఎంతో రుచిగా కూడా ఉంటుంది.